మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు, బాగా మంత్రి అయ్యాడు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఇది ఒక ప్రభుత్వ విధానమా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది. ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది. అవునా కాదా?
అందరికీ నమస్కారం అండి. మిస్టర్ నేనే గారు, నారా చంద్రబాబు నాయుడు గారు పక్కవారి క్రెడిట్ ని తన ఖాతాలో వేసుకోవడంలో దిట్ట. అలా తన ఖాతాలో వేసుకోవడానికి కొంచెం కూడా మొహమాటం గాని సిగ్గు గాని ఏమీ లేని ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారే. హైటెక్ సిటీ నాదే అంటారు, ఔటర్ రింగ్ రోడ్ నాదే అంటారు, హైదరాబాదు నేనే కట్టించానంటారు, సెల్ ఫోను నేనే కనిపెట్టానంటారు, కంప్యూటరు నేనే కనిపెట్టానంటారు. పాప ఈసారి ఎందుకో కొంచెం భిన్నంగా ఆ ఖాతాని తమ సుపుత్రుడు నారా లోకేష్ గారి ఖాతాలో వేశారు. తల్లికి వందనం అంట నారా లోకేష్ గారి ఆలోచనల నుంచి వచ్చిందంట. సిగ్గనిపించడం లేదా మీకు ఆ మాట చెప్పడానికి? 2017 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీలో మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వస్తే ప్రతి తల్లి ఖాతాలోని 15,000 రూపాయల చొప్పున వేస్తానమ్మా, మీ బిడ్డల్ని చదివించుకోండి, అమ్మఒడి అనే సంక్షేమ పథకం ద్వారా మీ ఖాతాల్లోకి 15,000, ప్రతి అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి 15,000 వేస్తానని అనౌన్స్ చేశారు. ఒక్కసారి రికార్డ్స్ చూడండి, తెలుస్తుంది. మీరు మరీ ఇంత దారుణంగా ఇంత దిగజారిపోయి ఉంటారని చెప్పేసి మేము అనుకోలేదు. 45 సంవత్సరాల రాజకీయ అనుభవం, సుమారు 76 సంవత్సరాల వయసు. మీకు అసలు ఏ విధంగా ఇంత సిగ్గు లేకుండా మాట్లాడాలన్న ఆలోచన వస్తుంది? ప్రతిదీ మీరేనా, ప్రతిదీ మీరు కనిపెట్టిందే అని చెప్పేసి అని ఎలా చెప్పుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘ పాదయాత్రలో బడుగు బలహీన వర్గాలు, మహిళలు అనుభవిస్తున్న కష్టాల్ని చూసి పేదవారు కూడా చదువుకోవాలి, స్కూల్కి వెళ్ళాలి అన్న ఒక సదుద్దేశంతో ఆయన ఆలోచనల నుంచి వచ్చిన పథకమే అమ్మఒడి పథకం. అందుకుగాను ఆయన 2019 అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పథకాన్ని ఫస్ట్ ఇంప్లిమెంట్ చేసి ప్రతి అక్క చెల్లెమ్మ ఖాతాలోని 15,000 రూపాయల చొప్పున వేశారు. తద్వారా వాళ్ళ పిల్లల్ని పనులకు మానేసి బడులకు పంపించడం అలవాటు చేసుకున్నారు. ఎంతో మంది లబ్ధి పొందారు ఈ పథకం ద్వారా. జగన్మోహన్ రెడ్డి గారు అవలంబించిన ఈ పథకాన్ని ఎన్నో రాష్ట్రాల వాళ్ళు కూడా కాపీ కొట్టారు. దాన్ని మీరు కూడా కాపీ కొట్టారు. కాపీ కొట్టి ఒక పిల్లకు బదులు ఎంతమంది ఉంటే అంతమందికి వేసేస్తామని చెప్పేసి అని ప్రగల్భాలు పలికారు. సంవత్సర కాలంగా తల్లికి వందనాన్ని ఎగ్గొట్టారు. ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ 6 పథక తల్లికి వందనాన్ని అమలు పరచండి అని గట్టిగా డిమాండ్ చేసిందో ఆ తర్వాతే గత్యంతరం లేని పరిస్థితిలో మీరు ఈ పథకాన్ని అమలు చేశారు. మీరు మర్చిపోయినా ప్రజలు మర్చిపోరు. కానీ ఒక్కటి మాత్రం గుర్తు పెట్టుకోండి, అది నేనే, ఇది నేనే, అన్నీ నేనే, అని మాట్లాడడం తగ్గించుకుంటే మీకే చాలా మంచిదండి మిస్టర్ నేనే గారు. Thank you.